చేతనైతే లేదు బిడ్డ, ఏం చేతు నడుములు వంగుతలేవు, ఏం చేతిగా. ఆమె తల్లిగారి ఇంటికి పోయింది, పదిహేను దినాలాయే. ఇక నాకేమో చేతనైతే లేదు, వండుకోనికే చేత కాదు, తిననికే చేత కాదు. నన్ను ఎవ్వరు తోలలేదు తల్లిగారి ఇంటికి ఎన్నాడు. మాది చింత చెట్టు బేరం, రాతి గుంతకు రాకలేదంట, పోక పోలు ముందకు పోకలేదంట. ఎప్పుడు మన మమ్మల్ని ఎవ్వరు తోలలేదు తల్లిగారి ఇంటికి. కానీ ఇప్పుడు పోతారు అయ్యా. ఏం చేస్తుంది? కూర్చుంటే నడుములు వస్తున్నాయి, చేత కాదు, నడుములు వస్తున్నాయి. అమ్మ
ఏమైంది కూర్చోను
ఏం చేత అక్క నడుములు వస్తున్నాయి, ఆకలి చేతనైతే లేదు. ఆమె కొత్త కోడలు ఆమె తల్లిగారి ఇంటికి పోయింది.
కూర్చోను
ఇంతసేపు సగం ఆకులు ఊడ్చి కూర్చున్నా. ఈ తిన్నావా అక్క? ఆకే ఆకేసుకున్నావా?
తిన్న తిన్న
ఏం కూర చేసిండ్రే?
టమాటా కూర టమాటా కూర
ఊట చెప్పమ్మా. నీ కోడలు పోయిందా తల్లిగారింటికి?
ఏం పోలే ఏం ఏం చేతగా
మా కోడలు పోయి పదిహేను దినాలా. ఏం చేత నాకు ఉడత చేత కాదు, చల్ల చేత కాదు, వంట చేత కాదు. ఎవరన్నా గారెలు చేస్తే నాలుగు ఇస్తే తింటా.
నాలుగు ఇస్తే తింటాం.
ఏం చేత తింటా, నాలుగు ముక్కలు వేస్తే తింటా. రాకుండా రాదు, చేయరాదు. ఆమె ఉంటేనే వండి పెడతా తింటా.
అవును,
ఆనాడు మనలో దోలలేదు.
తోలలేదు.
రాతి గుంతకు రాకనేది పొగదు, పోలు గుంతకు పోకలేదు.
పోకడి కొంటూ పోకని లేదు,
చింత చెట్టు బేరము, రాతి గుంతకు రాకనేది పొగదు, పోలు గుంతకు పోకలేదు.
పోకడి కొంటూ పోకని లేదు.
చింత చెట్టు బేరము.
బేరం.
చింత చెట్టు అన్నదంట, పిల్ల కాయ ఉన్నప్పుడేమో నిండా పిల్ల తోలుకొని ఎక్కడో తల్లిగారింటికి అన్నదంట.
అవును
చెట్టు కొట్టినాకనేమో ఒకదాన్ని ఎట్లా పోదా అన్నదంట చింత చెట్టు.
అవును అవును.
గట్ల అయిందాక మనది ఎవరు తోలుతారు?
మనని ఎవరు చేసినాము అన్నారు.
చేసినాం చేసినామంటారు అన్నారు.
ఇప్పుడు ఎవరు అంటారే?
ఇప్పుడు ఇప్పుడు నడుములు వస్తున్నాయి, సగం ఆకులు ఊడ్చిన, ఇక సగం ఆడు ఉండదు.
ఇక సగం అవసరం లేదు.
ఊడుస్తా చల్లుతా సాల్పు రాదు. ఇక ఇరిగిపోయిన చెయ్యి ముక్కు రాకుండా ఇట్లా రాస్తా. నాకు ముగ్గే రాదు, గా పిల్ల వస్తుంది ఏం వేపిస్తే.
ఏ పిస్తాం
అమ్మా ఏమైంది పొద్దుగానే ముచ్చట పెట్టినావు?
ఏం చేతి బిడ్డ, సగం ఆకులు ఊడ్చి నడుములు వస్తున్నాయి.
నడుములు
అమ్మ ఎప్పుడు నడుములు వచ్చే అన్ని వచ్చే.
ఏం చేస్తా ఒకదాని ఆయన బిడ్డ పది మందిని అన్న పది మందిని అన్న శాత కాదు.
మరి ఏం చేద్దాం మరి, చేత కాకుండా.
ఏం
ఎంతమందిని ఎందుకనివే అమ్మ అప్పుడే ఇంత ఒడ్ల గింజలు వేయద్దు. మందిని ఎందుకనివే అమ్మ అప్పుడే ఇంత ఒడ్ల గింజలు వేయద్దు.
పోయామో అప్పుడు ఎన్ని చదువు ఆపరేషన్ చేస్తున్నా బిడ్డ, బుగులు అయింది చేస్తా.
నిజంగా నేను నీ కడుపులో నేను చిన్నోని అయిపుట్టినా చూడు, అన్ని శరీరాలు నాకే.
అవును బిడ్డ, నీకే చేత బిడ్డ చెయ్యి
అవును, నీకే తెలియదు మరి.
ఆయనతో ఊకొచ్చుగా.
అయితే చేత కాదు, చేత కాలేదు
చేత కాలేదు బిడ్డ, కూర్చున్నా. జరుగుకు బిడ్డ, ఊపుతావు జర.
అమ్మా ఆడి పని నేనే చేయాలి, మగ పని నేనే చేయాలి.
మరి.
బర్రం కట్టేసి వచ్చిన పాలు విండి.
చెయ్యి బిడ్డ, చెయ్యి బిడ్డ, జర చెయ్యట్టు చేద్దాం మరి. ఆ పిల్లనేమో తల్లిగారి ఇంటికి అటు తోలుతుంది ఆమె బాయ్.
ఎవరు
వాయమ్మ నా పిల్ల మురుగశిల కార్తేట కూడా తల్లిగారింటికి పోతుంది రా నాయన. ఏం చేయాలి దాన్ని అస్సలు నిజానే ఆ సోపతొద్దే అని అంటే వినపోతే నా మేనరికము,
దాంతో
ఏ అనలే,
నా తమ్ముని పిల్ల, లొన్ని తమ్ముని పిల్ల అని చేసినావు.
అంటే
మంచి పిల్ల అనుకుంటే బిడ్డ, మంచిగా చేస్తుంది,
చేస్తుంది.
చేస్తుంది, బాగానే చేస్తుంది,
బాగానే చేస్తుంది బిడ్డ. బండి బట్టలు ఉతుకుతుంది, మూటలు బట్టలు ఉతుకుతుంది.
బాగానే చేస్తుంది.
గాయత ఊకు, నేను ఊకుతుంటే మంది ఏమనుకుంటారు?
ఏం చేద్దాము?
ఓయమ్మో గాడి ఊకిన బిడ్డ, అది ఊకితే మా అమ్మ
అమ్మా నేను చేయనే.
చెయ్యి
అమ్మ పండుగ పూటలో కూడా నన్నే ఊకమంటావు.
చెయ్యి బిడ్డ, మరి ఏం చేద్దాము?
చెయ్యి జర చెయ్యి
నేను ఊకపా.
చెయ్యి.
అమ్మ అమ్మ చెయ్యాలి
చెయ్యి బిడ్డ, చెయ్యి బిడ్డ,
అరే
జరుగు.
నువ్వు ఒకటి ఏదో చెప్తుంటావు ఊరికే పని
మరి ఎట్లా?
వామ్మో ఎట్లా అయ్యా జర చెయ్యి జర సాంపి
చాలా కూడా బువ్వ కూడా ఉండనట్టుంది మా అమ్మ. ఏం చేయలే, ఆకలి అవుతుందో దిక్కు.
రాజ రాజరు
అరే ఊకు ఊకు అన్ని తగిలినవేమే, బువ్వ కూడా ఉండలే.
నేను సాంపి ముగ్గేస్తా, నేను ముగ్గేస్తా, నేను సాంపి నేను సాంపి చేస్తా, నేను ముగ్గేస్తా.
మా ఆకలి అవుతుందో దిక్కు.
మా మంచిదే మా అమ్మ.
మా అమ్మ నిజంగా మంచిగా చెప్తే వినట్లేదు. ఊకురా ఊకురా అని తలిగింది. అరే ఊళ్ళో చూస్తే ఏమనుకుంటారామా?
నేను పండుగ పూట బిడ్డ, పండుగ పూట ఉద్యోగం చదువు అయ్యా ఆకిలి
ఊకోద్దు, ఉంచొద్దు, అన్ని బాగానే చెప్తావు.
మా మా అమ్మ మంచిదే. దొరసాని చేయాలి మరి, దొరసాని మంచిగా చేస్తుంది పని.
అబ్బా ఏమో మా అమ్మ చెప్తే వినట్లేదురా దేవుడా.
అమ్మ
అమ్మ
బుగలాడి
ఆకిలి ఊపితేనేమో జనాలు అందరు చూస్తారు. ఎట్లా చేయాలి?
బుగలాడి బొగలేంద్ర అంటే తొమ్మిది తొంభై మంది అంట.
మీ అమ్మకేమో తొంభై మంది, మీ అమ్మని చేసుకోను తొంభై మందిని. ఒకటే చెప్తుంటది పనికి మళ్ళీది ఊకు చెయ్యి గీక అని అంటూనే ఉంటుంది ఎప్పుడు చూసినా.
ఏం చేయాలి బిడ్డ?
అమ్మా నేను ఊకనే
మళ్ళీ మంచి పండుగ దినం మట్టుకుని చోదు బిడ్డ. నేను నేను సాంపి ఆకిలి ఊపుతాను, నువ్వు జర ముగ్గురు ఆగి సాంపుతారు. మంచిది మా అమ్మ.
ఐడియా. అమ్మా చెల్లెలు వస్తుంది ఊకనికే.
అమ్మ వామ్మో దేవుడా
అవునమ్మా చెల్లెలు వస్తుంది, పెంటమ్మ వస్తుంది, ఊకుతా రాగు, వస్తుంది ఆగు, ఊక ఉర్రకు.
నీ పుణ్యమయ్యా.
అరే అనిల్, నిన్న మనం వంట చేసిన వాళ్ళు పైసలు ఇచ్చినారా?
ఏడా ఇవన్నీ వస్తే మేము మేము అప్పుడు ఏం సపరేట్ అయిపోతే వాడు ఉన్నప్పుడు ఫోన్ చేసి సాయంత్రం కొడతా అన్నాడు పైసలు.
ఏమన్నాడు ఆయన మళ్ళీ ఫోన్ చేస్తే? మన పండగ పూటల్లో పైసలు లేకపోతే బట్టలు బొట్టలు ఏం తెచ్చుకుందాం రా? పైసలు లేకపోతే మళ్ళీ
మరి నాకు బట్టలు లేవు రా రే, పైసలు ఎప్పుడు ఇస్తారా సాయి?
అలా వంట చేసిన పైసలే లేరా అంటే ఇంకా నీకు బట్టలు ఏడైపోయావు.
మరి పండుగ ఎట్లా చేసుకుందాం రా ఎలా మరి?
ఏం చేస్తాం చెప్పు వాళ్ళు.
బట్టలు లేవు అసలు నాకు, పండుగ బట్టలే లేవురా నాయన, ఎట్లా వేసుకోవాలి?
ఏం
ఏ బట్టలే బట్టలే లేవు.
నువ్వు ఈ బట్టలు కావాలి, ఇవే వేసుకొని తిరగాలి.
ఈ బట్టలు బట్టలు అవి
ఇటుకేమైందిరా? ఇవి నేను వేసుకొని
పండగ పూటలు ఏమన్నా మరి మందు బొంద తెచ్చుకొని కళ్ళు తాగుదామా, వేసుకో వీధుల్లో పోదామా చెప్తేనన్నా మరి పైసలు లేవు కదరా. మరి ఫోన్ చేసి అడుగుతావా మరి ఒకసారి?
పోదాం పోదాం పో మీదలకు నిన్న మొన్న చేసేసి అలసిపోయినాం, వీధులకు పోదాం చికెన్.
అట్లా నన్ను ఈదుల కన్నా వదులుకోపోదురు బారా అమ్మ. పైసలు లేకున్నా సరే ఆ బట్టలు లేకున్నా సరే, పైసలు లేకున్నా సరే ఆ బట్టలు లేకున్నా సరే.
మళ్ళీ ఆ పైసలన్నీ అడుగురా మరి. ఎట్లా పోదాం? ఉత్తగా పోయి అంటానా కూర్చుందామా?
ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా అన్నకు ఫోన్ చేస్తా, పైసలు ఇస్తే పోదాం.
మరి మా సురేష్ మామ తోలుకపోదామా? ఏడున్నాడు ఏం కథనో, ఆయన ఎక్కడ పోయినా పండుగ పూటల్లో
ఏ ఆయన దొరకపోతే ఆయన పైసలు లేవు, ఎప్పుడు ఫోన్ చేసినా పైసలు లేవు పైసలు లేవు పైసలు లేవు అని అదే అంటాడు ఆయన.
పోనీ అలాంటి ఇవ్వలేదు ఇవ్వలేదు పెట్టుకుంటాడేమో చూద్దాం. పండుగ పూటలు అడిగి చూద్దాము మాట ఇవాళ అయితే. అడుగుతాం పండుగ పూటలు అయితే ఒక మాట. ఫోన్ అయితే చేస్తాడు మరి ఆయనకు ఒకసారి. నిన్న వేసి వచ్చిన ఆయనకు ఆయన పైసలే ఇవ్వకపాయే, ఆయన నేను దత్తలు చేస్తే తోలుకొస్తారు మంచిగానే ఊస పెడతారు అంటారు కానీ ఊతనే కదా ఊస పెడతారు ఇక్కడ ఏం తీసుకోరు చేయరు అంటారు, మాట్లాడతారు. మళ్ళీ పైసలు ఎంత పోతే.
పాని మళ్ళీ పోయి ముఖం కడుక్కొని పోం పాని.
చిందులేస్తే తనివి తీరద నిమలమ్మ, అందుకే
పెంటమ్మా మా Palle పెంటమ్మా, అడుగులేస్తే అదిరిపోవును నేలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా. నీ మాట వింటే మూగబోదా చిలకమ్మా, నీ పాట వింటే పరవశించద పాటమ్మా, నీ పాట వింటే పరవశించద పాటమ్మా. అందుకే నీ రాకకెదురు చూస్తున్నది బాటమ్మా, నీ రాజసాని.
అబ్బా పిల్ల కత్తిలా ఉందిరా. అబ్బా పిల్ల కత్తిలా ఉందిరా.
అబ్బా తమ్ముడు.
పెంటన్న చెల్లెలంటారా, కత్తిలా ఉంది. అవునరా. అబ్బా పిల్ల కత్తిలా ఉంది.
రా ఏడుకోర్రా,
ఏంటిది? నీకెందుకు బే కర్రె బాడకా? నీకెందుకు బే కర్రె బాడకా?
ఇక్కడ ఏడుకోర్రా అంటే
పెంటన్న చెల్లెలు వచ్చింది, కత్తిలా ఉంది, కత్తిలా ఉంది.
వచ్చిందా?
వచ్చింది.
చూసిరా మీరు ఎట్లుంది?
చూసినాను, కత్తిలా ఉంది.
కత్తిలా ఉందని మీకు ఎట్లా తెలుసురా?
చూసినాం.
ఎట్లా చూస్తే తెలుసురా మీకు కత్తిలాగా ఉందని? ఏం పేరు మీ పేరు?
పెంటమ్మా.
పెంటమ్మనా? కంచె పైన వచ్చి ఇప్పుడే వచ్చిందా?
చాలా సేపు ముగ్గేస్తుంది అట్లా.
సరే సరే పోనీ పోనీ. అరే అనిలు, ఇప్పుడు చూస్తేవరా మనము వచ్చిందంట ఎట్లున్నది కదా, పోరలే కత్తిలాగా ఉందంటే మనం చూస్తే గిలగిల కొట్టుకుంటామేమో రా.
అవు
నీళ్ళు పోదామా ఒకసారి?
చూద్దామా ఒకసారి? శ్రీశైలం
పోదామా?
మా Palle పెంటమ్మ, అడుగులేస్తే అదిరిపోవును నేలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా. నీ మాట వింటే మూగబోదా చిలకమ్మా, నీ పాట వింటే పరవశించద పాటమ్మా, నీ పాట వింటే పరవశించద పాటమ్మా.
అరే అనిల్, నిజంగానే వచ్చింది రా ఇల్లా.
ఆ. అవు.
అవునా సాయి?
పెంటనాల చెల్లెలుగా పిల్లలే కత్తిలాగా ఉంది అంటారు, మనం చూసినాం రా నాయన.
అదే
ఇప్పుడు నిజంగానే కదరా, నిజంగానే కత్తిలాగా ఉంది పిల్ల.
పిల్లకన్నా జుట్టే పెద్ద ఉందిరా ఇంకా.
అరే అనిల్, జుట్టే పెద్దగా ఉంది.
ఏ గీ గీ గోడ పోతుంది రా.
అరే ఆ గీకి గోడనే పోతా సాయి.
ఏ గోడ ఏందిరా నీ అవ్వ, పిల్ల కంటే ఎక్కువ గోడ.
పెంటన్న కూడా చూడగలరా నాయన? వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకొకరింటికి వచ్చి అంటాడు ఆయన.
జడదుర్రా భూమి రాస్తుందిరా జడ. అరే అయితలేదురా,
ఆ. రే రే గీ గీ గోడ పో- గోడ పోతుందిరా. ఏ నడు పోందా, మళ్ళొస్తుందా లేవు.
వస్తలేవరా వాళ్ళన్న రానుకున్నప్పుడు దవ్వన తీసుకుని పోతే బాగుండ్రా
ఏ సాయి మళ్ళీ వద్దా
దా దా
పిల్లని.
దా సాయి దా.
నడు, మళ్ళొస్తుందా మళ్ళొస్తుందా రా.
అరే వద్దురా, అరే వద్దురా
ఏ సాయి దా.
పెంటన్న కూడా చూస్తారా రే,
వద్దురా.
ఏహే
అరే
పెంటన్న కూడా చూస్తారా?
మళ్ళీ పెంటన్ వచ్చిన అనుకో మళ్ళీ దా.
అదిరా గుంజకుండ్రా, చూడండి మీరు.
ఏ పెంటన్న కూడా చూస్తారా దారా. ఏ.
అరే గుంజిన వస్తుంది అయ్యా.
అరే సాయి మళ్ళొస్తుందా?
యావగుల నవ్వినాడు నవ్వులాలరా పిల్లని
అబ్బా తమ్ముడు.
ఇంకో పెంటన్న కూడా వస్తాడు.
పిల్లని.
ఏయ్ సాయి,
మీరు వద్దురా, నా మాట వినరా,
దా సాయి.
ఏ దా, వద్దా నడు.
రాడురా. ఏ గుంజకురా, టీ షర్ట్ చాలా
లడ్డు ఈ మేత
ఫోన్ మంచిగా
ఎడిగొస్తున్నావురా ఇలా?
పోవాలి మామ, షాప్ కాడికే పోవాలి.
పని ఎప్పుడే షాప్కి ఎవరు వస్తారా? షాప్ తెరుస్తారు ఇలా?
ఇక రేపుగా మామ, ఈరోజు సండే కదా.
అవునా?
అది పెట్టేసి
తెలుసు పని
చేయాలి మామ, ఒక యాడ తీసుకురావాలి, తీసుకురావాలి, మాట్లాడాలి పోయి పేషెంట్ లాను ఎన్ని తీసుకుంటాం మామ?
మాట్లాడినా ఏట? అవునా? పోయేటప్పుడు చెప్పురా, నేను వస్తా. ఏ మా ఇంట్లో అందా చాలా మంది ఉన్నాం మరి, యాటనే గట్టిగా అవుతుంది యాట.
ఎన్ని పడతాయి ఒకటి?
అయితే ఒక పది కిలోల యాట అయితే మస్తు మస్తు అవుతుంది మాకు. ఏ మీ అమ్మ ఫోన్ చేస్తుంటా ఒక్కటే, నేను బట్టలు తెచ్చుకున్నాను, పైసలు లేవంటే ఒక్కటే బాధపడుతున్నాడు.
మామ
ఏదేమన్నా ఏదేమన్నా ఏమర్థం ఎవరు ఇస్తారు పైసలు? ఎవరు ఇస్తారు?
అమ్మమ్మని అడగద్దా మామ? ఇస్తుంది.
జాగ్రత్త వేసుకొని మా పెట్టి కొడుతుంది. ఎక్కడ పోవాలని అర్థం కాదు. ఇక
కొడితే కొడుతుంది, పండుగ వెళ్ళాక చూసుకుందాం అని అంటే
ఇంట్లో పోయి మూసుకొని అనుకోవాలి.
ఏ ఏం కాదు పద్మ
సరే ఎట్లనే అవుతుంది కానీ చూద్దాం పట్టు సాయంత్రం కల్లా.
అదే షాద్నగర్ పోయి బట్టలు తెచ్చుకున్నాము. మళ్ళీ పండగకి కావాలి కదా, మళ్ళీ కేశంపేట పోవాలి.
అవును
బట్టలు తెచ్చుకున్నాము ఫస్ట్ అయితే. ఈ ఆటలు అంటే తీసుకోలేము
సాయంత్రం కల్లా ఎట్లా చేద్దాం కానీ. సరే మేకల కాడికి టైం అవుతుందా? మేకలు మేపుతా.
కత్తిలాగుందిరా.
ఏ ఏ షిట్గా ఏడికిరా?
ఏడికిరా?
కృష్ణ బాబాయ్ పెంటన్నుల ఇంటికాడ చెల్లెలు వచ్చింది, కత్తిలాగుంది.
ఏ కత్తిరా ఏ కత్తిరా ఏ
నిజంగా బాగుందారా?
పెంటమ్మ
ఏ పెంటమ్మా? ఎక్కడ పెంటమ్మరా?
పెంటన్నల చెల్లెలు
అవునా?
మంచిగా ఉందా? హీరోయిన్ లాగా ఉంటుందా?
వచ్చింది.
ఇట్లా ఇలియానా లాగా ఉంటుందా? అనుష్క లాగా ఉంటుందా? ఉంటుందా?
నిజం చెప్పరా.
నిజంగా బాబాయ్, నిజంగా వచ్చింది.
నిజంగా వచ్చిందా? మీరు చూసిరా?
చూసినా
ఎప్పుడు వచ్చిందంట?
శంషపాయి ముగ్గేస్తుంది.
ఏం చేస్తుంది? ముగ్గు మంచిగా చేసిందా? ఎన్ని రోజులు అయిందంట వచ్చి?
ఇయ్యాలని.
ఇవాళనే వచ్చిన. బాగుందా?
సరే సరే కానీ అవన్నీ మాట్లాడాలి కానీ ఇగో మా ఇంట్లో మేకలు ఉంటాయి, మేక. అరే ఆ పిల్లకు పువ్వు అంటే ఇష్టం. లవరు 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 పండగ దావతే దావతు
పెంటమ్మ పెంటమ్మకు చాలా ఇష్టం కదా.
పెంటమా నెత్తిన పెట్టి
అడుక్కోవాలి ముగ్గురు తెచ్చుకుందాం పామమ్మ ఈరోజు ఏమన్నా కానీ పండుగ ఏదో ఈరోజు.
చూసుకుందాం దా ఎంతకైతే ఎంత పోయి.
ఎంత మంచిగా ముగ్గేస్తానంటే మొత్తం కలర్లన్నీ మా మాకిట్లనే మా ఊళ్ళో ఎవ్వరు ఇయ్యద్దు, అట్లాంటి ముగ్గేస్తా. మంచి ముగ్గేసి సంక్రాంతి శుభాకాంక్షలు అని రాస్తా. వాళ్ళందరూ చూసిన వాళ్ళు అందరు పరిశాన్ కావాలి.
మామ
పెంటమ్మ వస్తుందిరా. పువ్వుని చూసుకుంటా పెంటమ్మని చూసుకుంటాం.
మామ పెళ్లి చేసుకున్నా నేనేం చూసుకుంటామా? పెళ్లి చేసుకున్నా నేనేం చూసుకుంటామా?
పెంటమంటే పెంటమ్మనే, ఎంత మంచి ముగ్గులేసి నాలకి యువత అనేస్తుందా? ఏ సూపర్, మా Palle penti సంక్రాంతి శుభాకాంక్షలు. వావ్ సూపర్, ఎంత బాగుంది. మీ అందరు చెప్తున్నా.
ఏయ్.
ఏం నువ్వే చేసుకుంటారా?
చాలా బాగుంది మామ. నువ్వు చేసుకున్నా సరే కానీ నేను చూసుకుంటా మామ పెంటమ్మని.
ఏ నువ్వు నాన్న చేసుకుంటున్నావు?
కాళ్ళ కాళ్ళకు పట్టీలు చూడు మామ ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఏ నువ్వు నాన్న ఏ నాన్న చేసుకున్నారా?
ఏం కాదు మామ, ఏం కాదు, చూడు ఎంత బాగుంది, చాలా బాగుంది మామ పెంటమ్మ నిజంగా.
ఓ నాయన ఏమో చేసినట్టున్నారా నాయన? అక్కడ నడు
ఎంత బాగుంది, కాళ్ళకు పట్టీలు ఎంత బాగుంది, కమిట్మెంట్ ఎంత బాగుంది మామ, చాలా బాగుంది మామ. మన ఊళ్ళో ఇంత మంచి ఎవరైనా ఉన్నారా మామ నిజంగా? ఎవరు ఎన్నో ఎక్కడ పోయిందో తెలియదు అసలు.
నువ్వు జరగ బాబు, నాకు భయం అవుతుంది.
ఏం కాదు మామ, ఏం ఏం కాదు మామ.
పానాడు సాయంత్రం అవుతుంది పాఠశాల.
అమ్మ ముగ్గు చేసిన. అమ్మో గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు వేయాలి, రేగి వాళ్ళు పెట్టాలి. అమ్మ చెరుకు కూడా లేవు అని మా ఊరు చెరుకు ఎవడేయడరా అంటున్నాడు. అంత పత్తి వరి అది చేస్తాను అయినా లేకపోతే లేకపోయా. ఇంకా గొబ్బెమ్మలు చేసి గరకపోస పెట్టి పిండి పువ్వు పెట్టి నవధాన్యాలు రేగి పండ్లు అవన్నీ తయారు చేసుకొచ్చిన పెడతా. పండగ వాతావరణం అంటేనే పల్లెటూరు. పల్లెటూరుకు పెట్టింది పేరే ma palle penti ఊరు. చూడండి ma palle penti ఆకిట్లు ఎంత మంచి ముగ్గేసిండు, తను ఎంత మంచిగా ఇది చేసిండు, అదంతా మీకోసమే. పండగ శుభాకాంక్షలు, సంక్రాంతి పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. ma palle penti team అందరి తరపున మీ అందరికీ, నా ప్రేక్షకులకు అందరికీ, నన్ను ఆదరించే వాళ్ళందరికీ శతకోటి వందనాలు, సంక్రాంతి శుభాకాంక్షలు ma palle penti team తరపు నుంచి, మా అందరి తరపు నుంచి. ఎందుకంటే తమ్ముళ్ళందరూ తరపు నుంచి కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరి తరపు నుంచి మీకు అందరికీ శతకోటి వందనాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మమ్మల్ని ఇలాగనే ఆదరించండి, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. సరేనా? ma palle penti మర్చిపోకండి.